హాయ్ అందరికీ, ఎంతో రుచికరమైన సాంబార్ రెసిపీని చేసేద్దాం. ఇందుకోసం కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, రాజ్మాలను గంట సేపు మంచిగా కడిగి నానబెట్టుకోండి. గంట తర్వాత కుక్కర్లో వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, అర టీ స్పూన్ పసుపు వేసుకోండి. బాగా కలిపి కుక్కర్ మూత జాగ్రత్తగా పెట్టేసుకొని 3 విజిల్లు రానివ్వండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకోండి. ఈలోగా మరో స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి. 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని బాగా వేడెక్కని ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి గింజలతో సహా వేసుకోండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీరను పోపులో వేసేసుకోండి. ఉల్లిగడ్డలు లేత బంగారు రంగు వచ్చిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోండి. బాగా ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత సాంబార్ కోసం కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నిటినీ గిన్నెలో వేసుకొని బాగా మిక్స్ చేయండి. కూరగాయల్లోని నీరు బయటికి రావడం కోసం అర టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. వేరేగా నీళ్లు పోయడం ఏమీ అవసరం లేదండి. చక్కగా మూత పెట్టేసుకుంటే ముక్కలన్నీ మంచిగా మగ్గిపోతాయి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఈలోగా పప్పు ఉడికిందా చూసుకుందాం. ముందుగా ప్రెషర్ అంతా తీసేయండి కుక్కర్ది. ప్రెషర్ కుక్కర్తో చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాతనే కుక్కర్ మూత ఓపెన్ చేయండి. పప్పు చాలా బాగా ఉడికిపోయింది. ఒకసారి మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకోండి. కూరగాయ ముక్కలు 50% ఉడికాయి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం వేసేసి బాగా మిక్స్ చేయాలి. ముందే పచ్చిమిర్చి వేసాం కాబట్టి కాస్త తక్కువ కారమే వేసుకోండి. ఇప్పుడు పక్కకు పెట్టుకున్న పప్పు మిశ్రమాన్ని అంతటిని కూరగాయ ముక్కల్లో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా ఉడికేలోగా నానబెట్టుకున్న చింతపండు నుంచి రసం తీసుకోండి. ఈలోగా ఉడికిపోతుంది. బాగా ఉడుకుతున్న పప్పు మిశ్రమంలో తీసి పెట్టుకున్న చింతపండు రసం వేసి బాగా కలుపుకోవాలి. కూరగాయ ముక్కలు బాగా ఉడికే వరకు మధ్య మధ్యలో కలుపుతూ మంచిగా మూత పెట్టి కుక్ చేసుకోండి. 5 నిమిషాల తర్వాత కొంచెం బెల్లం వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కాస్త చిక్కగా అయ్యే వరకు మరగనివ్వండి. ఈలోగా పోపును సిద్ధం చేసుకుందాం. పోపుల కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు, కాస్త కరివేపాకు, మెంతిపిండి, పసుపు వేసి పోపునంతా బాగా కలుపుకోవాలి. బాగా ఫ్రై అయిన పోపును తీసుకెళ్ళి మరుగుతున్న సాంబార్లో వేసుకోవడమే. చివరిగా కాస్త ధనియాల పొడి, కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీ అయిన సాంబార్ రెడీ. మీలో ఎంతమందికి సాంబార్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. Thank you for watching.